వేల రూపాయలు వెంటనే, వడ్డీ కింటానికి ఉల్లి పంటకు మూడు వేల రూపాయలు వెంటనే కొనుగోలు చేయాలి. రైతుల నుంచి పంటను నేరుగా ప్రభుత్వం వరకు పోరాటం పోరాటం రాష్ట్రంలో ఉల్లి రైతులు ఆదుకునే వరకు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఇవ్వాలి ఉల్లి
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వర్ధిల్లాలి.
ఇవ్వాలి.
ఇవ్వాలి రైతులు క్వింటానికి మూడు వేల రూపాయలు వెంటనే. ముఖ్యమంత్రి ఆదుకోవాలి ఉల్లి పంట రైతులు వెంటనే.
వెంటనే పరిష్కరించాలి ఉల్లి రైతు సమస్యలు వెంటనే పరిష్కరించాలి. ఉల్లి రైతు సమస్యలు వెంటనే కొనుగోలు చేయాలి. క్వింటాల్కి మూడు వేల రూపాయల ప్రకారము కొనుగోలు చేయాలి. ఉల్లి పంట క్వింటాల్కి మూడు వేల రూపాయల ప్రకారము కొనుగోలు చేయాలి. వెంటనే నేరుగా కొనుగోలు చేయాలి ఉల్లి రైతులు ఉల్లి పంటను. ఉల్లి ఉల్లి రైతులు ఉల్లి రైతులు వెంటనే ఆదుకోవాలి. ఉల్లి రైతులు వెంటనే ఆదుకోవాలి. ఉల్లి రైతులు వెంటనే ఇవ్వాలి. ఉల్లి పంట గిట్టు గిట్టుబాటు ధర మూడు వేల రూపాయల ప్రకారము ఇవ్వాలి. ఉల్లి పంట గిట్టుబాటు ధర మూడు వేల రూపాయల ప్రకారము ఇవ్వాలి.
ఇవ్వాలి రైతులకు మూడు వేల రూపాయల క్వింటానికి ఉల్లి ధర వెంటనే ఇవ్వాలి. రైతుకు మూడు వేల రూపాయల క్వింటానికి ఉల్లి ధర వెంటనే. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. రైతు సంఘం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ పంపన్న గౌడ్ గారు, అదేవిధంగా రైతు సంఘం తాలూకా అధ్యక్ష కార్యదర్శులు.
ముఖ్యంగా ఈరోజు మరి రైతుల కోరికల దినం. ఏమనంటే జాతీయ స్థాయిలో ఆల్ ఇండియా కిసాన్ సభ ఈరోజు సెప్టెంబర్ ఒకటో తేదీ డిమాండ్స్ డే, రైతుల డిమాండ్స్ డేని ఏర్పాటు చేయడం జరిగింది. మరి దేశవ్యాప్తంగా కూడా రైతులు ఉన్న దగ్గర అంతా కూడా ఆంధ్ర రైతు సంఘం జెండాలు, ఆల్ ఇండియా కిసాన్ సభ జెండాలు కూడా ఎగరేస్తున్నారు. ఏమడుగుతున్నారు? కనీసం మద్దతు ధర ఇవ్వాలని చెప్పి అడుగుతున్నాం. ఈరోజు ఉల్లికి సంబంధించి చూస్తే నేరుగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పన్నెండు వందల రూపాయలు క్వింటాల్కి ఇచ్చి కొనుగోలు చేయమని చెప్తున్నారు. అంటే రైతులు ఈ ఉల్లికి ఎంత పెట్టుబడి పెడుతున్నారు, ఎకరాకి ఎంత పెట్టుబడి అవుతుంది, ఎంత దిగుబడి అవుతుంది, మరి ఇది ఏ విధంగా గిట్టుబాటు అవుతుంది అనేది ఆయన కనీస పరిజ్ఞానం కూడా లేదు, ఆయనకి లేదు. వ్యవసాయ శాఖ మంత్రి ఉన్న అచ్చెన్నాయుడు ఆయనకు కూడా ఈ ఉల్లి రైతులకు సంబంధించి, అసలు రైతులకు సంబంధించి వాళ్ళకి ఏం పరిజ్ఞానం లేదని చెప్పి ఈ సందర్భంగా మేము భావిస్తున్నాం. ఎందుకనంటే ఉల్లి ఎకరాలు కనీసం అంటే యాభై వేల రూపాయలు పెట్టుబడి పెట్టాలి.
మరి దీన్ని బట్టి చూస్తే మూడు వేల రూపాయలన్న కనీస ధర ఉంటే మరి ఆ మద్దతు ధర వాళ్ళ ఖర్చులన్నీ పోయి ఏదో నాలుగు డబ్బులు మిగులుతాయి. అట్లా కాకుండా ఇప్పుడు అంతా అప్పుల పాలు అవుతున్నారు. ఈరోజు కోరికల దినం సందర్భంగా కూడా మేము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకొస్తున్నాం. రైతులు ఎవరు ఆత్మహత్యలు చేసుకోవడం లేదు, రైతులే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. గత మూడు సంవత్సరాల్లో దాదాపు పది లక్షల మంది రైతులు ఎక్కడ రకరకాల పేరుతో వాళ్ళు మరి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మరి ప్రభుత్వ లెక్కల ప్రకారమే పది సంవత్సరాల్లో మూడు లక్షల మంది ఆత్మహత్య చేసుకున్నారని చెప్తున్నారు. ఎందుకు చేసుకుంటున్నారు? వాళ్ళు పండించిన పంటకి గిట్టుబాటు ధర కాక వాళ్ళు పెట్టుబడి కోసం తీసుకొచ్చిన అప్పుల మీద కనీసం వడ్డీ కూడా కట్టలేని పరిస్థితుల్లో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అందుకే గతంలో యూపీఏ ప్రభుత్వంలో మరి అప్పుడు ప్రభుత్వము స్వామినాథన్ కమిషన్ వేసింది. స్వామినాథన్ కమిషన్లో మన ఆల్ ఇండియా కిసాన్ సభ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్న అతుల్ కుమార్ అంజన్ ఆయన కూడా ఉన్నాడు, ఇటీవలనే చనిపోయినాడు. వీళ్ళు దేశమంతా తిరిగి వాళ్ళు సూచన చేసింది ఏమనంటే, రైతులు మరి నష్టపోకుండా ఆత్మహత్యలు నివారించాలంటే రైతులకు ఉండబడిన అప్పులన్నీ రద్దు చేయాలని చెప్పి వాళ్ళు చెప్పినారు. అంతేకాదు, రైతులు ఏదైతే పండించిన పంటకి గిట్టుబాటు ధర కోసం సీ టూ ప్లస్ యాభై శాతం ఇవ్వాలని వాళ్ళు చెప్పినారు. సీ టూ ప్లస్ యాభై శాతం అని అంటే రైతులు ఏదైతే పెట్టుబడి పెడతారో వాళ్ళ కుటుంబ అవసరాలు వాళ్ళన్నీ కూడా కలుపుని దానికి అదనంగా యాభై శాతం కలిపి ఇవ్వాలని చెప్పినారు. ఈరోజు ఉల్లిది అదే పరిస్థితి. మరి ఎకరాలు పండించిన ఉల్లి మరి కనీసం అంటే అరవై డెబ్బై వేలు పెడితే ఉల్లికి ఎకరాలు పండించిన ఉల్లికి కనీసం లక్ష రూపాయలన్నా ఇవ్వాలి. ఇస్తే డెబ్బై వేలు యాభై వేలు రూపాయలు వాళ్ళు పెట్టుబడి పోను, ఇరవై ముప్పై వేలు మిగులుతాయి. ఆ విధంగా అప్పుల పాలు కారని చెప్పి స్వామినాథన్ కమిషన్ సిఫార్సు చేసింది. మరి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మొత్తం అంతా కూడా ఈ వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేస్తున్నారు. మరి భూములు కూడా రైతుల చేతుల్లో లేకుండా చేస్తున్నారు. ఆర్థిక మండల పేరుతో రకరకాల అభివృద్ధి పేరుతో భూములు తీసుకుంటున్నారు. నిన్ననే ఆలూరు దగ్గర మనేకుర్తి దగ్గర పోయి చూసినాము. అక్కడ రైతులకు సంబంధించి ఎనభై మంది రైతులకు సంబంధించి మనేకుర్తి, అదేవిధంగా ఉలేబీడు, మరి మూడు గ్రామాలకు సంబంధించిన రైతులందరూ కూడా బంగారు పండే పంట పొలాలంతా కూడా ఈ విధంగా చేస్తున్నారు. అంటే కనీసము కింది స్థాయిలో క్షేత్రస్థాయిలో పరిశీలన చేయడం లేదు. వెంటనే మేము కోరేది ఏమనంటే తక్షణం ఈ ప్రభుత్వము మరి రైతు సంఘాలతో రైతు సంఘాలతో కమిటీ వేసి వాళ్ళందరూ కూడా అఖిలపక్ష కమిటీ వేసి గ్రామీణ ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ఉల్లి రైతులకి తక్షణం మూడు వేల రూపాయలు క్వింటాల్కి ఇవ్వాలా. ఎందుకంటే ఇది పెరిషబుల్, ఇది వారం రోజులు పది రోజులు నెల రోజులు ఉండే పంట కాదు, ఒక వారం ఉంటే కుళ్ళిపోతుంది. కాబట్టి తక్షణము మరి వాళ్ళకి మూడు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.